Darsi MLA doctor Maddisetti Venugopal సోదరుడు ఒంగోలు ఫేస్ కాలేజ్ కరస్పాండెంట్ మద్దిశెట్టి శ్రీధర్ కుమార్తె వివాహ కార్యక్రమం గురువారం హైదరాబాద్లో అంగరంగ వైభవంగా నిర్వహించారు. మాజీ మంత్రులు బాలినేని శ్రీనివాసరెడ్డి, సిద్ధా రాఘవరావు, మాజీ ఎమ్మెల్యేలు కదిరి బాబురావు, దామచర్ల జనార్దన్, అలాగే Darsi నియోజకవర్గానికి చెందిన పలువురు ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, పలు గ్రామాల నాయకులు వివాహ కార్యక్రమానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు.
Like, share, subscribe, and get notification.